ఇక కర్నూలు జిల్లా మంత్రాలయంలో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఒక పెట్రోల్ బంక్ దగ్గర కారులో ఒకసారిగా మంటలు చెలరేగాయి. కారు పూర్తిగా తగలబడిపోయింది. అయితే పెట్రోల్ బంక్ కూడా మంటలు అంటుకుంటాయన్న భయంతో స్థానికులు ఒకసారిగా పరుగులు తీశారు. అయితే అటుపక్కగా మంటలు వెళ్లకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. ఇక కారులో ఉన్న ప్రయాణికులు కారు నుంచి బయటకు దూకి తమ ప్రాణాలు కాపాడుకున్నారు. మొత్తం 5గురు ప్రయాణికులు ఈ ప్రమాదం నుంచి సేఫ్ గా బయటపడ్డారు. మంత్రాలయం నుంచి ఎమ్మిగనూరు వెళ్తుండగా ఈ ప్రమాదం జరిగినట్టుగా చెప్తున్నారు. కర్నూలు జిల్లా మంత్రాలయంలో పెను ప్రమాదం తప్పిందని చెప్పాలి. మంత్రాలయం నుంచి ఎమ్మిగనూరు వెళ్తుండగా ఒక కారులో ఒక్కసారిగా మంటలు వ్యాపించాయి. అయితే ప్రయాణికులంతా అలర్ట్ అయి కారు నుంచి బయటకు దూకడంతో వాళ్ళంతా కూడా ప్రాణాలతో బయటపడ్డారు. అయితే ఆ పక్కనే పెట్రోల్ బంక్ ఉండడంతో మంటలు ఎక్కడ పెట్రోల్ బంక్ కూడా వ్యాపిస్తాయని స్థానికులంతా తీవ్ర భయాందోళనకు గురయ్యారు. అయితే మంటలు అక్కడి వరకు వెళ్లకపోవడంతో పెద్ద ప్రమాదం తప్పిందని చెప్పాలి.